ఈ నవరాత్రులకు తప్పకుండా సందర్శించాల్సిన ప్రముఖ విశిష్ట దేవాలయాలు ఇవే. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దసరా పండుగ జరుపుకుంటారు. దేవి నవరాత్రుల సమయంలో అమ్మవారిని తొమ్మిది రూపాలలో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు దేశమంతా ఆధ్యాత్మిక భావనలో మునిగిపోతుంది. ఈ నవరాత్రుల వేడుకలు ఒక్కో ప్రాంతంలో విభిన్న ఆచారాలు పాటిస్తారు. ఈ సందర్భంగా మీరు వివిధ ప్రదేశాలలో ఉన్న దుర్గాదేవి ఆలయాలను సందర్శించుకోవచ్చు. అక్కడ జరిగే navarathri ఉత్సవాలు తిలకించవచ్చు. మన దేశంలో ఉన్న ప్రాముఖ్య దుర్గాదేవి ఆలయాలు, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. వైష్ణోదేవి ఆలయం, జమ్మూ కశ్మీర్. జమ్మూ కశ్మీర్లోని వైష్ణోదేవి స్వర్గధామ దేవాలయం ఆధ్యాత్మికత, ప్రశాంతతను అందిస్తుంది. ఇక్కడ కొలువు తీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. navarathri సమయంలో ఇక్కడ వాతావరణంలో దైవికత ఉట్టిపడుతుంది. అమ్మవారి ఉత్సవాలను వైభవంగా జరిపే అద్భుతమైన ప్రదేశం. ఈ ఆలయానికి చేరుకోవాలంటే సుమారు పదమూడుకి మీ పాటు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. పర్వతాల మధ్య ఉండే ఈ ఆలయం సుందర దృశ్యాలు ప్రతి ఒక్కరినీ కట్టిపడేస్తాయి. ప్రధాన మందిరానికి మధ్యలో ఉన్న అర్ధకువారి గుహను తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశం. వైష్ణోదేవి ఇక్కడ తొమ్మిది నెలల పాటు ధ్యానం చేసిందని నమ్ముతారు. యాత్రికులు తరచుగా ధ్యానం కోసం ఇక్కడ విరామం తీసుకుంటారు. చాముండా దేవి ఆలయం, పాలంపూర్. చాముండా దేవి లేదా చాముండేశ్వరి ఆలయం పురాతన ఇతిహాసాలు, హిమాలయ అందాలు, ఆధ్యాత్మికత నెలకొన్న ప్రదేశం. హిమాచల్ వాసుల సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ చూడవచ్చు. ఇది మరపురాని తీర్థయాత్ర అనుభవాన్ని మీకు ఇస్తుంది. చాముండా దేవి ఆలయం సుందరమైన పరిసరాల మధ్య ఉంది. ఆలయానికి పక్కనే మ్యూజియం కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఆ ప్రాంత చరిత్రకు సంబంధించి కళాఖండాలు ఉంటాయి. జ్వాలాజీ ఆలయం, హిమాచల్ ప్రదేశ్. ఈ పురాతన ఆలయం కాంతి దేవతకు అంకితం చేసింది. ఇక్కడ విగ్రహం లేదా దేవత ఉండదు. బదులుగా భక్తులు భూమి నుంచి ఉద్భవించే సహజ జ్వాలలను పూజిస్తారు. navarathri ఉత్సవాలు ఇక్కడ అద్భుతంగా జరుగుతాయి. ఈ జ్వాల శతాబ్దాలుగా నిరంతరం మండుతూనే ఉంటుందని నమ్ముతారు. navarathri సమయంలో ఆలయం ప్రత్యేక పూజలు, యజ్ఞాలు నిర్వహిస్తారు. కర్ణిమాత ఆలయం, రాజస్థాన్. ఎలుకలు దేవుళ్లుగా ఉండే దేవాలయం గురించి ఎప్పుడైనా విన్నారా? అది మరెక్కడో లేదు, మన రాజస్థాన్లో ఉంది. ఈ కర్ణిమాత ఆలయంలో సుమారు పాతిక వేలకు పైగా నల్ల ఎలుకలు ఉన్నాయి. వీటిని భక్తులు పూజిస్తారు. మీరు కనుక అదృష్టవంతులు అయితే వాటిలో ఉన్న నాలుగు తెల్ల ఎలుకలు మీకు కనిపిస్తాయి. ఇవి ప్రత్యేకంగా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఈ ఆలయం మొఘల్ వాస్తు శిల్పానికి అందమైన ఉదాహరణ.
ఇక్కడ navarathri ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కర్ణీమాత ఆలయం ప్రత్యేకమైన ఎలుక పూజకు ప్రసిద్ధి చెందింది. ఆలయ ప్రాంగణంలో వేల సంఖ్యలో ఎలుకలు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. మహాకాళీ దేవి ఆలయం ఉజ్జయిని. ఉజ్జయిని పురాణాలు, ఇతిహాసాలతో నిండిన నగరం. ఇక్కడ ఉన్న మహాకాళీ దేవి ఆలయం అద్భుతమైన మరాఠా నిర్మాణానికి అద్దం పడుతుంది. ఏడు వందల ఇరవై ఆరు స్తంభాలు మిణుకుమిణుకుమనే దీపాలతో అందంగా కనిపిస్తుంది. నవరాత్రుల సమయంలో తప్పక సందర్శించాల్సిన ఆలయాలలో ఇది ఒకటి. ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక ప్రదర్శనలు, ఊరేగింపులు నిర్వహిస్తారు. జానపద నృత్యాలు, సంగీతం, పాట కచేరీలు ఉంటాయి. అంబామాత ఆలయం, గుజరాత్. ఈ ఆలయం అంబాదేవికి అంకితం చేశారు. దేశంలోని అత్యంత ముఖ్యమైన శక్తిపీఠాలలో ఒకటి. navarathri ఉత్సవాల సమయంలో గర్భా నృత్యం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. పండుగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. గర్భా నృత్యం లేకుండా గుజరాత్లో నవరాత్రులు అసంపూర్ణంగా ఉంటాయి. మహాలక్ష్మీ దేవి ఆలయం, మహారాష్ట్ర. ముంబైలోని మహాలక్ష్మీదేవి ఆలయం చాలా పురాతనమైనది. నలుమూలల నుండి భక్తులు వచ్చి తమ ప్రార్థనలు చేసి కొబ్బరికాయలు, మిఠాయిలు, పువ్వులు సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే ధనానికి ఎటువంటి కొదువ ఉండదని నమ్ముతారు. ఆలయం లోపలి భాగం ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. దక్షిణేశ్వర్ కాళీ ఆలయం, హుగ్లీ నది తూర్పు ఒడ్డున ఉన్న దక్షిణేశ్వర్ కాళీ దేవాలయం శాంతి, భక్తికి స్వర్గధామం. కాళీదేవికి అంకితం చేయబడిన ఈ ఆలయం నవరాత్రుల సమయంలో కోలాహలంగా ఉంటుంది. భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక వాతావరణంతో మునిగిపోతుంది. ఆలయంలో సాయంత్రం జరిగే గొప్ప హారతిని మిస్ అవ్వకండి. లయబద్ధమైన కీర్తనలు, నదిలో తేలియాడే దీపాల దృశ్యం ఒక అద్భుత అనుభూతిని కలిగిస్తాయి. బేలూర్ మఠం, హుగ్లీ ఒడ్డున ఉన్న బేలూర్ మఠం ఐక్యత, సామరస్యానికి ప్రతీక. స్వామి వివేకానంద స్థాపించిన ఈ ఆధ్యాత్మిక కేంద్రం నవరాత్రులను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటుంది. ప్రశాంతమైన పరిసరాలు, గంగానది ఒడ్డున మంత్రముగ్ధులను చేసే సాయంత్రం హారతి పండుగ సమయంలో తప్పక చూడదగ్గ దృశ్యం. ఇక్కడ మీరు స్వామి వివేకానంద బోధనల గురించి తెలుసుకోవచ్చు. స్వామి వివేకానంద బస చేసిన గదిని చూడవచ్చు. తారాపీత్ ఆలయం, బీర్భూమ్ జిల్లాలో ఉన్న తారాపీత్ ఆలయం కాళీదేవి అవతారమైన తారాదేవికి అంకితం చేయబడింది. నవరాత్రుల సమయంలో సుదూర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు కోరుకుంటారు. ఇక్కడికి వస్తే ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి వచ్చిన అనుభూతి కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.